పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మున్సిపల్ కౌన్సిల్ బడ్జెట్ సమావేశం రసాభాసగా సాగింది. చైర్పర్సన్ బర్రె వెంకటరమణ అధ్యక్షతన జరిగిన సమావేశానికి ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే నాయకర్ సమక్షంలోనే వైసీపీ, జనసేన, టీడీపీ సభ్యులు అధికారులపై ఫైర్ అయ్యారు. సభ్యులకు తెలియజేయకుండానే అజెండాలో అంశాలు ఎలా తీసుకువచ్చారంటూ నిలదీశారు. దీంతో సభలో గందరగోళం నెలకొంది. ఒక దశలో వైసీపీ, జనసేన సభ్యుల మధ్య పరస్పర వాగ్వాదం జరిగింది. ఇటు సభ్యుల ప్రశ్నలకు కమిషనర్ అంజయ్య సమాధానం చెప్పకుండా స్తబ్దతగా కూర్చుండిపోవడంతో సభ్యులు మరింత ఆగ్రహం వ్యక్తం చేశారు. బడ్జెట్ సమావేశాన్ని వాయిదా వేయాలని పట్టుబట్టారు. దీంతో ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ కల్పించుకుని మాట్లాడటంతో సభ్యులు శాంతించారు.
సహకరించట్లేదన్న మాట మీరు మాట్లాడకూడదు, మీ నోట మాట్లాడకూడదు. అది కరెక్ట్ కాదండి.
ఎమ్మెల్యే గారు వచ్చారని గౌరవం ఎవరు లేదు.
అది
కమిషనర్ గారు సబ్జెక్ట్ ఎవరు పంపారండి? పంపారండి. ఉన్న ఒక్క నిమిషం. కమిషనర్ చైర్మన్ గారు చదువుతున్నా. ఈ సబ్జెక్ట్ ఎవరు పాస్ గారి ద్వారా మాట్లాడుతున్నాను నేను. చైర్పర్సన్ గారి ద్వారా మాట్లాడతాను. చైర్మన్ గారి ద్వారా మాట్లాడు. చైర్మన్ గారి ద్వారా మాట్లాడు. ద్వారా మాట్లాడుతున్నాను. ఇంకా చాలా
వద్దండి.